హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో దోశ పిండితో గుంత పొంగడాలు వేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా చేశాను. మీరు ఒకసారి చూ చూడండి. సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా పల్లీ చట్నీ చూద్దాము. పల్లీ చట్నీ కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. ఫ్లేమ్ లోలో పెట్టి పల్లీలను వేయించుకోవాలి, కలుపుతూ వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనిద్దామండి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టి అందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగు వరకు వేసాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలండి. మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మీరు ఎక్కువ కారం తినే పని అయితే ఇంకా రెండు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి తీసుకొని అన్నిటినీ చల్లారనివ్వాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు, తర్వాత పల్లీలు, మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ రాళ్ళుప్పు వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. తర్వాత ఒక రెమ్మ చింతపండు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. వీటిని మెత్తగా మధ్య మధ్యలో వాటర్ వేస్తూ మెత్తని పేస్ట్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ. దీనికి కావాలంటే మీరు పోపు పెట్టుకోవచ్చు. నేను పోపు వేయలేదండి, ఇలాగే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొద్దిగా కొత్తిమీర వేసి బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత గుంత పొంగడాలకి కావాల్సిన పోపు రెడీ చేసుకుందామండి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు ఫుల్గా ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలండి, కలర్ మారేంత వరకు.
ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు పచ్చిమిరపకాయలని ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా చిన్నగా తరుక్కొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత మూత తీసి కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలిపి చల్లారనివ్వాలండి. తర్వాత దోసపిండి తీసుకుందామండి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు దోసపిండి తీసుకున్నాను. అందులోకి మీ రుచికి తగ్గట్టు ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. దోసపిండి కలుపుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పోపు వేసుకుందామండి. ఉల్లిపాయ వేసి బాగా కలుపుతూ రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసి సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి, నాకు సరిపోయింది. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది పిండి రెడీ అయిందండి, పక్కన పెట్టుకుందాము. తర్వాత గుంత పొంగడాల ప్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. మీకు ఎంత ఆయిల్ కావాలనుకుంటే అంత ఆయిల్ వేసుకోండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న దోశ పిండిని వేసుకుంటూ అన్నీ వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తాను చూడండి. ఐదు నిమిషాల తర్వాత వేగిపోయాయి. తర్వాత వీటిని టర్న్ చేసుకుందామండి ఇంకో వైపుకి. చిన్న స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఒకసారి అలా కింద నుంచి పైకంటే ఈజీగా వచ్చేస్తాయి. ఒకసారి అన్ని బాగా టర్న్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి.
ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ చేసి చూపిస్తానండి. చూసారు కదండి, రెండు వైపులా కాలిపోయాయి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. వీటిని ఇంకా సర్వ్ చేసుకుందాము. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా పైన క్రిస్పీగా ఉండే గుంత పొంగడాలు రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.